ఇప్పుడు బోధన్ నియోజకవర్గానికి వచ్చాం మనం. బోధన్ నియోజకవర్గానికి సంబంధించిన కౌంటింగ్ ఏర్పాట్లు ఇక్కడే జరుగుతాయి. ఈవీఎంస్ అన్నీ కూడా ఇక్కడికే తీసుకొస్తారు. ఇప్పుడు బోధన్ నియోజకవర్గం స్ట్రాంగ్ రూమ్ ఇది. ఇక్కడ మనం చూస్తున్నాము polling station one seventy seven నుంచి టూ ఫార్టీ ఫోర్ వరకు. ఇక్కడ ఈ స్ట్రాంగ్ రూమ్ ఇట్లా ఉంటుంది. మొన్న చూపెట్టడం జరిగింది ఆల్రెడీ. ఫుల్ ప్యాక్డ్గా ఫుల్ ప్యాక్డ్గా ఉంటుంది. ఇదంతా కూడా కిటికీలు అన్నీ కూడా క్లోజ్ చేశారు. నాలుగు వైపులా నాలుగు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. ఈవీఎంలు అన్నీ కూడా మనం కింద ఏదైతే బాక్సులు చూస్తున్నామో ఆ బాక్సులలోనే సంబంధిత పోలింగ్ స్టేషన్లకు సంబంధించిన బాక్సులు ఈవీఎంలు ఇలా భద్రపరచడం జరుగుతుంది కంప్లీట్గా. ఇదంతా కూడా దీనికి కూడా రెండు స్ట్రాంగ్ రూమ్లు ఉన్నాయి. పక్కన మరో స్ట్రాంగ్ రూమ్ ఉంది, ఒకసారి అది కూడా మీకు చూపిస్తా. ఇది బోధన్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఈవీఎంలు స్టోరేజ్ చేసింది. పక్కన మనకు మరో కాన్స్టిట్యున్సీ ఉంది. వీటికి భద్రత కూడా భారీగా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇది strong room number one, polling station one నుంచి వన్ సెవెంటీ సిక్స్ వరకు ఇక్కడ ఉంది. ఇది ఇందులో అన్ని ఈవీఎంలు భద్రపరచడం జరుగుతుంది ఈ స్ట్రాంగ్ రూమ్లో. బోధన్ కాన్స్టిట్యున్సీ ఇదంతా కూడా. ఇప్పటివరకు జరిగిన పోలింగ్ సంబంధించిన ఈవీఎంస్ అన్నీ కూడా వాటిని ఈ స్ట్రాంగ్ రూమ్కు తీసుకొచ్చేసి ఇక్కడ భద్రపరుస్తారు. అభ్యర్థులు ఎవరు గెలుపొందుతారు అనే అంశం తేలాలంటే వాళ్ళ భవిష్యత్ అంతా కూడా ఈ స్ట్రాంగ్ రూమ్లోనే దాగి ఉన్నది. మూడో తేదీన ఈ యొక్క ఫలితాలు వెల్లడి అవుతాయి. ఎవరు గెలుస్తారు, ఎవరికి పట్టం కడతారు అనేది మూడో తారీఖు వరకు మనం వేచి చూడాల్సిందే. ఇది బోధన్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఈవీఎంల భద్రపరిచే విధానము, వాటికి సంబంధించిన అంశాలు అవుతుంది. ఇక్కడ మనం ఇది బోధన్ కాన్స్టిట్యున్సీ కౌంటింగ్ హాల్కి వెళ్తాం. ఇప్పుడు ఆ కౌంటింగ్ హాల్ చూద్దాం ఒక్కసారి. ఇక్కడ కౌంటింగ్ హాల్ ఉంది. కౌంటింగ్ హాల్ బోధన్, ఇది కౌంటింగ్ హాల్. అక్కడ ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ నుంచి తీసుకొస్తే ఇక్కడ అది చేస్తారు. ఇది ప్రిసైడింగ్ ఆఫీసర్ కూర్చుంటారు. ఇక్కడ బోధన్ సంబంధించిన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ప్రిసైడింగ్ ఆఫీసరు టేబుల్ ఇది. ఇక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ కూర్చొని ఈ చుట్టూ ఏదైతే మనకు ఫెన్సింగ్ కనబడుతుందో ఫెన్సింగ్ చుట్టూ కూడా టేబుల్స్ అరేంజ్ చేస్తారు. పద్నాలుగు టేబుళ్ళు, పద్నాలుగు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దాంట్లో పదహారు కూడా ఏర్పాటు చేస్తారు. ఈ చుట్టూ టేబుల్స్ ఏర్పాటు చేసేసి ఆ టేబుల్ల పైన ఈవీఎంలను పెట్టేసి సంబంధిత అధికారులు, కౌంటింగ్ అధికారులు ఉంటారు, వాళ్ళ ద్వారా కౌంటింగ్ జరుగుతుంటుంది. ఈ ఆ ఫెన్సింగ్ బయట ఏదైతే మనకు ఫెన్సింగ్ కనబడుతుందో ఫెన్సింగ్ బయట కౌంటింగ్ ఏజెంట్స్ వాళ్ళు అక్కడ ఉంటారు. ప్రతి టేబుల్కు ఒక కౌంటింగ్ ఏజెంటు. అక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. ప్రతి దానికి సీసీ కెమెరాలు. ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ అబ్జర్వేషన్లో ఇవన్నీ కూడా సీసీ కెమెరాలు పనిచేస్తూ ఉంటాయి. వాళ్ళు హైదరాబాద్ నుంచి, ఢిల్లీ నుంచి కూడా నేరుగా వెబ్సైట్లో వాళ్ళు చూసుకోవచ్చు. ఇదంతా కూడా లైవ్ టెలికాస్ట్ అవుతుంటుంది. ఇది బోధన్ కాన్స్టిట్యుయెన్సీ యొక్క కౌంటింగ్ హాల్ సంబంధించింది. ఈవీఎంల భద్రతకు సంబంధించిన అంశాలు మీకు తెలపడం జరిగింది. మరో కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన అంశాలు తెలుపుతాము. కెమెరా పర్సన్ నాగరాజ్తో శ్రీనివాస్, K six news.